ఒక పక్కేమో గడప గడప తిరిగేశాను నేను, ప్రతి ఊరు తిరిగేశాను, ప్రతి అక్కని పలకరించేశాను. సమస్యలన్నీ కూడా మొత్తం కూడా ఒక్కొక్కటిగా తీర్చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారిని మొన్న ఈ మధ్యనే తీసుకొచ్చాను. ముగింపు కార్యక్రమం నన్ను రమ్మంటాడు. మీ పక్కన నేను ఉన్నాను, నేనేమో అసలు గడప గడప తిరగలా. ముఖ్యమంత్రి గారు నన్ను తిడతా ఉంటాడు, ఈయన్నేమో పొగుడుతూ ఉంటాడు. నేను ఎట్ట రావాలి బాబు? ఏం బాసు, 146 రోజులు మొత్తం చుట్టేశాడు మహానుభావుడు. నిజంగా నా ప్రియమిత్రుడిని నేను అంటాం కాదు కానివ్వండి, మీకైతే దేవుడిచ్చిన వరం ప్రసాదరాజు అని చెప్పేసి నేనైతే చెప్తాను. కష్టాలు కన్నీళ్ళు.